ప్రస్తుత సమాజంలో సామాన్యుడు జీవించడానికి కావాల్సిన ప్రధానమైన నిత్యావసర సరుకులతో పాటు కూరగాయల ధరలు అమాంతంగా పెరిగిపోవడంతో సామాన్యుడు కొనుగోలు చేసి జీవించలేకపోతున్నాడు. ఆదాయం పెరగకపోయినా నిత్యావసర వస్తువులు, కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతుండడంతో సామాన్యులు రోజువారీ జీవనానికి కావలసిన నిత్యావసర వస్తువులను, కూరగాయలను కొనడానికి కూడా వీల్లేనంతగా పెరిగాయి. ఈ పరిస్థితి దేశంలోనూ రాష్ట్రంలోనూ మన జిల్లాల్లోనూ కూడా ఉండడంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూసి చూడనట్టుగా ఉన్నాయి. ఎన్నికల ముందు కూరగాయల ధరలు, నిత్యావసర ధరలు భారీ స్థాయిలో తగ్గిస్తామని హామీలు ఇచ్చి ప్రస్తుతం చేతులెత్తేయడంతో స్థానికులు పరిస్థితి దీనంగా మారింది. Tirupati నగరంలోని ఇందిరా ప్రియదర్శిని మార్కెట్, రాయల చెరువు రోడ్డు మార్గంలో ఉన్న రైతు బజార్లోనూ ఇదే పరిస్థితి నెలకొని ఉంది. సామాన్యులు కొనలేనంత ధరలు కొండెక్కి కూర్చున్నాయి. పేద మధ్యతరగతి ప్రజల జీవనం రోజురోజుకు మరింత భారంగా మారుతుంది. స్థానిక మార్కెట్లో నిత్యావసర ధరలతో పాటు కూరగాయల ధరలు కూడా బాగా పెరిగాయి. అమ్మపోతే అడవి, కొనబోతే కొరివిలా తయారైంది. నూనె, పప్పు, కూరగాయల ధరలు సామాన్యులు కొనేందుకు అందుబాటులో లేవు. గతంలో పావు కేజీ పచ్చడి ఏ రకమైనా కొనాలన్నా 25 రూపాయల నుంచి 40 రూపాయల లోపు ఉండేది. ప్రస్తుతం అదే పావు కేజీ పచ్చళ్ళు 50 రూపాయల నుంచి 75 రూపాయల వరకు అమ్ముతున్నారు. నిత్యావసర వస్తువులతో పాటు మాంసం, చేపలు, పప్పులు, స్నాక్స్, స్వీట్స్, పండ్లు, గుడ్లు, వస్తువులు ఇలా అన్నీ కూడా రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. దీంతో సామాన్యుడు లబోదిబోమంటున్నాడు. ప్రధానంగా పండుగ రోజుల్లో కూడా నిత్యావసర వస్తువులతో పాటు కూరగాయల ధరలు వినియోగదారులకు అందుబాటులో లేకపోవడంతో వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పప్పు, వంట నూనెల ధరలు, అలాగే ఉల్లి, అల్లం, వెల్లుల్లి ధరలు కూడా సామాన్యునికి అందుబాటులో లేనంతగా పెరిగిపోయాయి. ఇదే అదనుగా వ్యాపారస్తుల ధరల పెరుగుదలను పసిగట్టి ఉల్లి, అల్లం, వెల్లుల్లి తదితర నిత్యావసర కూరగాయలను బ్లాక్ చేసి కృత్రిమ కొరత సృష్టిస్తారు.
కూరగాయలన్నీ రేట్లు పెరిగిపోయినాయి, తగ్గిస్తే సంతోషపడతాము. టమాటాలు, ఎర్రగడ్డలు కొనలేక చస్తా ఉన్నాం. పెద్ద మార్కెట్లు అన్ని పెరిగిపోతా ఉన్నాయి రేట్లు, అన్ని తగ్గిస్తే సంతోషపడతాము. పేద సాదా కొనుక్కొని తినాలంటే చాలా కష్టంగా ఉంది.
ధరలు పెరిగినప్పుడు అధిక ధరలను వాటిని విక్రయిస్తుంటారు. ఇలా కృత్రిమ కొరతతో వ్యాపారులు దోపిడీ చేసి వినియోగదారుల నుంచి అధిక మొత్తంలో లాభాలను ఆర్జిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొని ఉంది. దీంతో సామాన్యుడు, మధ్యతరగతి ప్రజలు వంటింటి బడ్జెట్ రెండింతలుగా పెరిగింది. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అన్న సామెత ఉంది. అయితే ఉల్లి కోస్తేనే కన్నీరు పెట్టిస్తుంది. ప్రస్తుతం ఉల్లి ధర వింటేనే కన్నీటి పాలవుతున్నారు ప్రజలు. ప్రభుత్వాలు, సంబంధిత అధికారులు ప్రజలు అందుబాటులో ఉండే విధంగా నిత్యావసర వస్తువుల, కూరగాయల ధరలను తగ్గించాలని ప్రజలు కోరుతున్నారు.
కూరగాయల ధరలు పెరిగిపోయాయి, కొనడానికి చాలా కష్టంగా ఉంది. తగ్గితే సంతోషిస్తాం. మా ఊరు దగ్గర రేట్లు తక్కువగా ఉన్నాయి, పెద్ద మార్కెట్లు ఎక్కువగా ఉన్నాయి.